డిత్వా తుఫాన్ నేపథ్యంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ ఉదయం నుంచి ఎడతెరిపిలేని వర్షం నెల్లూరు జిల్లాలో కురుస్తోంది. డిత్వా తుఫాన్ వల్ల మూడు రోజుల పాటు దక్షిణాంధ్రప్రదేశ్, ఉత్తర తమిళనాడులో వర్షాలు కురిసే అవకాశాలున్నాయని ఐఎండీ ప్రకటించింది. తుఫాన్ డీటెయిల్స్ మా ఛానల్ నైన్ ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. చెప్పండి జయరాజ్, డిత్వా తుఫాన్ పరిస్థితి ఏంటి?
త్రిష, దిత్వా తుఫాన్ నేపథ్యంలో భారీ ఎత్తున నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉదయం నుంచి ఎడతెరుపు లేకుండా ఈ వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతం వీధుల్లో రోడ్లపై నీళ్లు నిలబడ్డాయి. దాదాపు లో లయింగ్ ఏరియాల్లో నీటి నిల్వలతో చేరుకున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో వివిధ కాలనీల్లో నీళ్లు నిలబడ్డాయి. పలు ప్రాంతాల్లో డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేని ప్రాంతాల్లో నీరు నిల్వ చేరుకుంది. మనుషులు నడిచేందుకు కూడా కాస్త ఇబ్బందిగా ఉంది. త్రిష,
అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
దిత్వా తుఫాను నేపథ్యంలో ముందుగానే ప్రభుత్వం పసికట్టి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో విద్యార్థులకైతే సెలవు ప్రకటించింది. కానీ బయట వ్యక్తులు ఎవరు బయటకు అవసరమైతే తప్ప అనవసరంగా బయట తిరగద్దని కూడా ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలోనే ప్రస్తుతం వర్షాలు, వరదలు, తుఫాన్లు వరుసగా వస్తున్న నేపథ్యంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి పొంగూరు నారాయణ నిన్ననే నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో ఒక సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ తుఫానుకు సంబంధించిన ప్రత్యేక అధికారి యువరాజు కూడా నెల్లూరులోనే ఉన్నారు. నెల్లూరులో తుఫానును ఎప్పటికప్పుడు వాళ్ళు పర్యవేక్షిస్తున్నారు. తుఫాన్ ఎఫెక్ట్ నెల్లూరు జిల్లాకు పెద్ద లేకపోయినా అయితే దీని ప్రభావం వల్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని ఇప్పటికే ఐఎండీ హెచ్చరించింది. ఐఎండీ హెచ్చరించిన నేపథ్యంలో ముందస్తు చర్యలు తీసుకున్నారు. దీంతో పాటు నెల్లూరు పెన్నా నది పరివాహ ప్రాంతంలో మరో మంత్రి పొంగూరు నారాయణ పర్యటించారు. అవసరమైతే తప్ప మరి ఎవరు బయటికి రావద్దని, తమ కార్యకర్తలు కూడా అందుబాటులో ఉండాలని, కార్యకర్తలందరూ దయచేసి ప్రజలకు పబ్లిక్కు అందుబాటులో ఉండాలని, వారికి ఏదైనా అవసరమైతే వెంటనే అందించాలని పొంగూరు నారాయణ కోరారు. ప్రస్తుతం దిత్వా తుఫాను కలైకల్, పుదుచ్చేరి, తమిళనాడు మధ్య తీరంలోనే ఉంది. అది అటు ఇటుగా తిరుగుతూ ఉంది. అయితే ఇది మాత్రం ఒక దశకైతే రాలేదు. ఈ ప్రాంతంలో దీనివల్ల అవుట్ సోర్సింగ్ వల్ల వర్షం వచ్చే అవకాశం ఉంది. దీని ప్రభావం అయితే నెల్లూరు జిల్లా, అదేవిధంగా తిరుపతి, చిత్తూరు, కడప జిల్లాలపై ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయని ఐఎండీ తెలిపింది. మనకు నెల్లూరు జిల్లా, ప్రకాశం తదితర ప్రాంతాల్లో పెద్ద వర్షాలు అయితే లేవు. కానీ దాదాపుగా ఐఎండీ హెచ్చరించిన ఇక్కడ అలర్ట్గా ఉన్న ప్రస్తుతం నెల్లూరు జిల్లాకైతే పెద్ద ప్రమాదం లేదు. ప్రమాదం లేకపోయినా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ వర్షాలు రాయలసీమ జిల్లాలో కురిస్తే మాత్రం నెల్లూరు ప్రమాదం పొంచి ఉండే అవకాశం ఉండొచ్చు. త్రిష,
ప్రాజెక్టులో నీటి నిల్వల పరిస్థితి ఏంటి జయరాజ్?
ప్రస్తుతం సోమశిలకు సంబంధించిన నీరు అయితే పది వేల క్యూసెక్కులు మాత్రమే ఎగువ ప్రాంతాన్ని వస్తుంది. ఈ పదివేల క్యూసెక్కులు మాత్రమే పెన్నా నదికి రిలీజ్ చేస్తున్నారు. ప్రస్తుతం కండలేరు ప్రాజెక్టు అయితే యా అరవై మూడు టీఎంసీలు ఫుల్గా ఉంది. అరవై మూడు టీఎంసీలు పైన అరవై ఎనిమిది టీఎంసీల వరకు చేరుకుంది కండలేరు ప్రాజెక్టు. అయితే అది పెద్ద కరకట్ట.
అది ఆ దక్షిణ భారతదేశంలోని పెద్ద కరకట్ట కరకట్ట. దీనికి ఎప్పుడైనా ప్రమాదం పొంచి ఉండొచ్చు. ఈ కండలేరు పరిసర ప్రాంతాల్లో కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. అదేవిధంగా పెన్నా పరివాహ ప్రాంతంలో నీరు వస్తుంది కాబట్టి సోమశిల రిజర్వాయర్ నుంచి పదివేలైనా నీరు రిలీజ్ చేశారు కాబట్టి, అది కాకుండా బొగ్గేరు, బీరాపేరు తదితర ఏరులన్నీ పెన్నా నదిలో కలిసే అవకాశం ఉంటుంది. పెన్నా నదిలో కలిసే అవకాశం ఉన్న నేపథ్యంలో పెన్నా నదిలో దాదాపు డెబ్బై వేల నుంచి ఎనభై వేల క్యూసెక్కుల నీరు వరకు ప్రవహించే అవకాశం ఉంది. ఇవంతా సముద్రానికి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో సముద్ర తీర ప్రాంతంతో పాటు పెన్నా నది పరివాహక ప్రాంతం, అదేవిధంగా కండలేరు పరివాహక ప్రాంతాలైన అధికారులు అప్రమత్తం చేశారు. అయితే ఇప్పటికే ఆత్మకూరు ఆర్డీఓ, అదే సోమశిల రిజర్వాయర్ సమీపంలో ఉన్న ఆర్డీఓ పావని దాదాపు పెన్నా నదిలో దాదాపు ఐదు లక్షల టీఎంసీల వరకు నీరు విడుదలయ్యే అవకాశం ఉంది. ఎప్పుడైనా ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పెన్నా నది పరివాహ ప్రాంతాల తహసీల్దారులందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అదేవిధంగా సముద్ర తీరంలో ఉన్న మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళకూడదని, సముద్రంలో దిత్వా తుఫాన్ ఉందని, దిత్వా తుఫాన్ నేపథ్యంలో సముద్ర తీర ప్రాంతంలో తడాటు కావలి వరకు ఎవరు సముద్ర తీరంలో ఎవరు మత్స్యకారులు వేటకు వెళ్ళదని మత్స్యశాఖ ఇప్పటికే ప్రకటన చేసింది. ఈ మత్స్యశాఖ ప్రకటనతో పాటు మత్స్యశాఖకు సంబంధించిన మత్స్యమిత్రాలు తదితరులంతా ఆ గ్రామాల్లో ఉన్నారు. సముద్ర తీర ప్రాంతంలోని మత్స్యకార గ్రామాలు వీళ్ళు పర్యటించి సముద్రంలోకి వెళ్లే వారిని అలర్ట్ చేస్తున్నారు. ఎవరు సముద్రంలోకి వెళ్ళరాదు, వెళితే తప్పించుకునే అవకాశాలు ఉన్నాయి, ఈ తీవ్ర ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయని ఇప్పటికే మత్స్యశాఖ హెచ్చరికలు జారీ చేసింది. అదేవిధంగా సముద్ర తీర ప్రాంతంలో కూడా ఆందోళన అయితే కొనసాగుతుంది. సముద్రపు అలలు పెన్నా నది పరివాహంతో సముద్రపు అలలు భారీగా వస్తున్నాయి, రాకాసి అలలు విసురుతున్నాయి. ఈ నేపథ్యంలో పర్యాటకులు ఎవరు సముద్రంలో దిగద్దని కూడా పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. వివిధ ఓడరేవుల్లో కూడా పోలీసుల్ని అందుబాటులో ఉంచారు. సముద్రంలోకి ఎవరు ప్రవేశించకూడదు, ఎవరు మునగద్దని పోలీసులు అలర్ట్ ప్రకటించారు. అదేవిధంగా సముద్రంలో దిత్వా తుఫాను నేపథ్యంలో ఈ దిత్వా తుఫాన్ ఎప్పుడైనా తీరం దాటొచ్చు, ఇది ఎప్పుడైనా వేగం పెంచే ఉద్దేశంతో కూడా ముత్తుకూరులోని కృష్ణపట్నం పోర్టులో మూడో నంబర్ ప్రమాదిక ప్రమాద సూచిక హెచ్చరికను జారీ చేశారు. మూడో నంబర్ ప్రమాద సూచిక హెచ్చరిక జారీ చేశారంటే దాదాపు ఇంకా కొంత దూరంలోనే మనకు దిత్వా తుఫాన్ ఉంది. ప్రస్తుతం ఈ దిత్వా తుఫాన్కి ఇంకా అవకాశం ఉంది, వచ్చే అవకాశం ఉందని మాత్రం ఫస్ట్, సెకండ్, థర్డ్ అలర్ట్ మాత్రమే ఉంటుంది. ఇంకా అలర్ట్ జారీ చేస్తే మనకు తుఫాన్ వచ్చే అవకాశం ఉంది తప్ప ప్రస్తుతం నెల్లూరుకి పెద్ద ప్రమాదం ఏది లేదనే చెప్పుకోవచ్చు. కేవలం ఇవి ఇవి దిత్వా తుఫాన్ వల్ల, ఈ ప్రభావం వల్ల వచ్చే వర్షాలని ఐఎండీ ప్రకటించింది త్రిష. ఇది నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం వర్షాల పరిస్థితి. ఈ వర్షాలపై channel nine ఎప్పటికప్పుడు అప్డేట్ అందిస్తూనే ఉంటుంది. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, నెల్లూరు.